Baahubali సినిమాతో దర్శకధీరుడు Rajamouli ఇండియా వైజ్గా సూపర్ పాపులర్ అయ్యాడు. ప్రస్తుతం ఇండియన్ సినిమా జనాలందరూ బాహుబలి టూ కోసం ఆసక్తితో వెయిట్ చేస్తున్నారు. బాహుబలి టూ వచ్చే సమ్మర్ కానుకగా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే బాహుబలి టూ తర్వాత Rajamouli ఏ సినిమా చేస్తాడన్నదే అందరికీ ఆసక్తిగా మారింది. నెక్స్ట్ సినిమా విషయంలో Rajamouli ఓ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు టాలీవుడ్ ఇన్నర్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. ఇకపై Rajamouli తెలుగు హీరోలతో సోలోగా సినిమాలు చేసే అంశాన్ని Rajamouli గుడ్ బై చెప్తున్నట్లు తెలుస్తోంది. జాతీయ స్థాయిలో మార్కెట్ ఏర్పరచుకున్నాక తెలుగు హీరోలతో ప్రాంతీయ సినిమాలు చేయాలని ఏ దర్శకుడు అనుకోడు. ఈ క్రమంలోనే Rajamouli తన నెక్స్ట్ సినిమాని బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్ aamir khanతో చేసేందుకు రెడీ అవుతున్నాడట. వీరిద్దరి మధ్య ఇప్పటికే చర్చలు జరుగుతున్నాయట. ఆమీర్ వెంటనే రెడీ అనేస్తే Rajamouli తర్వాత సినిమా ఆయనతోనేట. కానీ ఆమీర్ కొన్ని రోజులు ఆగమంటే మాత్రం ఈగా టూను ప్రారంభించాలనే ఆలోచన ఉందట. ఈగా టూను సైతం జాతీయ స్థాయిలో భారీ బడ్జెట్తో తెరకెక్కించే ఆలోచనలో ఉన్నాడట. ఇక ఈ క్రమంలోనే మహేష్తో సైతం ఓ సినిమా తీసేందుకు Rajamouli రెడీ అవుతున్నాడట. ఏదేమైనా ఇకపై Rajamouli మన తెలుగు హీరోలతో సినిమాలు చేసే ఉద్దేశం లేదన్నది మాత్రం సంచలన నిర్ణయమే అనుకోవాలి.